ఈరోజు వీడియోలో దాదాజీ కొండదేవ్ ఎవరు, ఆయన శివాజీకి ఏ విధంగా శిక్షణ ఇచ్చాడు, ఆ విషయాలు తెలుసుకుందామండి. శివాజీ తండ్రి షహాజీని బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా తన కొలువులోను తీసుకొనెను. కానీ షహాజీని పూనా కొండ ప్రదేశంలో ఉంచలేదు. షహాజీకి మరలా స్వరాజ్యకాంక్ష కలగకుండునట్లు దూరంన ఉన్న కర్ణాటకలోని బెంగళూరునకు పంపించెను. ఢిల్లీ సుల్తానకు షాజహాన్ పెట్టిన షరతు ప్రకారం అది జరిగెను. షహాజీ బెంగళూరునకు పంపబడినను పూనా జాగీరు మాత్రం అతని అధికారం క్రిందనే ఉండెను. బెంగళూరునకు చేరుటకు ముందు షహాజీ తన జాగీరు పరిపాలన నిర్వహణకు గాను దాదాజీ కొండదేవ్ అను బ్రాహ్మణ్ణి నియమించెను. ఇతడు చక్కని పండితుడు, పరిపాలనా దక్షుడు. తన భార్యయగు జిజియాబాయిని పుత్రునితో సహా షహాజీ ఇతని పర్యవేక్షణలో నుంచెను. అప్పటికి శివాజీ వయసు ఆరు సంవత్సరములు. దాదాజీ కొండదేవుడు పూనాకు వచ్చిన మూడు నాలుగేండ్లలోనే అస్తవ్యస్తముగానున్న ఆ జాగీరును సరిదిద్ది అందరి ప్రజలకు సుఖమును సమకూర్చెను. శివాజీకి వయసుకు తగిన విద్యలన్నిటి యందు చక్కని శిక్షణనిచ్చి పది సంవత్సరముల వయసులో అతనికి వివాహం కూడా చేసెను. పనుల ఒత్తిడి చేత షహాజీకి ఆ శుభ సమయమునకు పూనాకు వచ్చుటకు వీలు పడలేదు. అందుచే షహాజీ తదనంతరము ఒకసారి తన భార్యాబిడ్డలను బెంగళూరునకు పిలిపించెను. బెంగళూరులో శివాజీ తన తండ్రితో కొలది దినములు మాత్రమే గడిపెను. ఆ రోజుల్లోనే బీజాపూర్ను చూపించుటకై షహాజీ శివాజీని తన వెంట తీసుకుని పోయెను. బీజాపూరు ప్రయాణము రెండు భావములను స్థిరముగా శివాజీ మనమున ప్రతిష్ఠించెను. తురుష్కుల వలన ఉజ్వలమైన విజయనగర హిందూ సామ్రాజ్యము విధ్వంసమైనదని, ఈ దేశంన అన్యాయముగా కొల్లగొట్టిన సంపదతో తురుష్కులు ఆనందమున తులతూగుచున్నారనియు శివాజీ గ్రహింపగలిగెను. బీజాపూర్న ఎక్కువ దినములు ఉండుటకు గాని సుల్తాను దర్బారుకేగుటకు గాని శివాజీకి మనస్కరించలేదు. కుమారునిలోని ఈ స్వతంత్ర భావను గ్రహించిన షహాజీ చాలా సంతోషపడెను. తెలివితేటల్లో, శౌర్య సాహసములలో తనకు కుడిభుజము వంటి వారిని కొందరిని ఏంచి శివాజీలోని స్వేచ్ఛ స్వాభిమాన భావములకు దోహదము చేయు నిమిత్తమై శివాజీతో పాటు పూనాకు పంపుచూ శామరావు రాంగేకర్ అను అనుభవజ్ఞుని పూనాకు పీష్వాగా నియమించెను. బెంగళూరు నుండి పూనాకు తిరిగి వచ్చునాటికి శివాజీకి పదకొండు సంవత్సరములు. నాటి నుండి జాగీరు నిర్వహణలో అనుభవం కలిగించుటకై దాదాజీ శివాజీని ఎల్లప్పుడూ తనతోనే యుంచుకొనుచుండెను. శివాజీది సహజముగా తీక్ష్ణ బుద్ధి. అంతటి చక్కని దేశభక్తిని తల్లి చాలా తల్లి బాల్యమునందే ఉగ్గుపాలతో రంగరించి పోసినది. ఆ తల్లి యొక్క శిక్షణ వల్లనే రామరాజ్యం వంటి హైందవ సామ్రాజ్యము దేశంలో నిర్మాణము కావలెనను కోరిక అతని మనసులో స్థిరపడినది. అట్టి రాజ్యము నిర్మించుటకు ఒక వ్యక్తికి అవసరములైన గుణగణములు, శక్తి, జ్ఞానములు తనలో నలవర్చుకుంటకై అతను ఎల్లప్పుడూ కృషి చేసేటివాడు. విద్యయందలి అభిలాష అర్హతయున్న శిష్యునకు దాదాజీ కొండదేవ్ వంటి సమర్థుడు గురువుగా లభించినచో ఫలితమునకు కొదవేమి? అనతి కాలంలోనే పరిపాలనా వ్యవహారములలోనూ సంఘటన నిర్మాణములోనూ శివాజీకి మంచి నేర్పరితనము వచ్చెను. దాదాజీ కొండదేవుడు తన జాగీరులోని ప్రజలను ఎంతగా అభిమానించి వారి కష్టసుఖములలో పాలు పంచుకొనేవాడు, వారికి క్రమశిక్షణ గరపటలో అంత నిర్దాక్షిణ్యముగా ఉండేవాడు. పొరపాటు జరిగినప్పుడు తనను కూడా తాను క్షమించుకొనివాడు కాడు. ఒకసారి జాగీరుకు చెందిన చెట్టు నుండి మామిడి పండును ఒకదాన్ని పొరపాటున కోసినందుకు గాను తనను తాను శిక్షించుకొని ఆనాటి నుండి ఒక చేయి లేని చొక్కాను మాత్రమే ధరించుచుండెడివాడు. గురువునందలి సద్గుణములన్నీ శివాజీకి అలవడెను. జై శివాజీ, జై భవానీ.